హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక Breaking News update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జనవరి ఒకటి నుంచి phonepe, గూగుల్ పే వాడేవారికి భారీ షాక్, కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక Breaking News update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ప్రస్తుతం ప్రతి ఒక్కరూ డిజిటల్ పేమెంట్స్కు అలవాటు పడిపోయారు. పది రూపాయల నుంచి వేల రూపాయల వరకు కూడా డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో యూపీఐ లావాదేవీలకు సంబంధించి Reserve Bank of India R B I ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. గూగుల్ పే, ఫోన్పే వినియోగదారులంతా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఆర్బీఐ ద్రవ్య విధానం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమల్లోకి రానుంది. యూపీఐ లావాదేవీ పరిమితుల్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. జనవరి ఒకటో తేదీ నుంచి యూపీఐ వన్ టూ త్రీ చెల్లింపులు లావాదేవీల్లో పరిమితిని పెంచారు. గతంలో యూపీఐ చెల్లింపు పరిమితి కేవలం ఐదు వేల రూపాయలు ఉండగా దానిని పదివేల రూపాయలకు పెంచారు. రిజర్వ్ బ్యాంకు ఈ విధానాన్ని ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీసు ప్రొవైడర్లు అమలు చేయడానికి గడువు ఇచ్చాయి. అయితే ఈ వ్యవధి డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. దాంతో జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. అదేవిధంగా జనవరి ఒకటో తేదీ నుంచి యూపీఐ లావాదేవీల పరిమితులు మాత్రమే కాకుండా కొన్ని కొత్త నిబంధనలు కూడా అమల్లోకి రానున్నాయి. యూపీఐ వన్ టూ త్రీ పేమెంట్స్కు ఎటువంటి సేవా రుసుము విధించరు. అంతేకాకుండా ఇంటర్నెట్ సర్వీసు లేకుండా రెమిటెన్స్ సర్వీస్ కూడా ఉంటుంది. అంటే ఫీచర్ ఫోన్ల ద్వారా I V R interactive voice response number ఉపయోగించి డబ్బులు లావాదేవీలను చేయవచ్చు. దాంతో మీ ఫోనుకు ఇంటర్నెట్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధానం జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానుంది. పాన్ కార్డుతో ఆధార్ కార్డు తప్పనిసరిగా లింకు ఉండాలి. ఒకవేళ లేనట్లయితే కార్డు డిజేబుల్ అవుతుంది. ఒకవేళ పాన్ కార్డు డిజేబుల్ అయితే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఎలాంటి సేవలు నిర్వహించడం సాధ్యం కాదు. ఈ రెండు అంశాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.